వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుంచి నూట తొంభై ఎనిమిదవ నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా, సిలువయందే ముక్తి ఫలము చూచితిరా, సిలువయందే ముక్తి ఫలము చూచితిరా, నీ సిలువే నా శరణాయనురా. సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, విలువలేని ప్రేమామృతము గ్రోలితి రాని సిలువే నా శరణాయనురా. సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, నలిగి కరిగి నీరగుచున్నది రా, నలిగి కరిగి నీరగుచున్నది రాని సిలువే నా శరణాయనురా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లెంట్ డేస్లోని ముప్పై ఒకటవ దినంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈరోజు మనము ధ్యానం చేసుకోబోయే యేసుక్రీస్తు ఖండించిన అంశాన్ని చూస్తే మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు ఉన్న భాగం. ఈ భాగంలో మనము మనకు బాగా పరిచయం ఉన్న భాగమే. పరిసయ్యులు అనేవాళ్ళు యేసుక్రీస్తును మాటలతో చిక్కుపరచవలెనని వెళ్ళి ఆయనను పొగిడినట్టుగానే పొగుడుతూ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ట్రిక్కీగా ఆయనను ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు. అంటే ఆయనను ఇరకాటంలో పెట్టడానికి చేసే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు అడుగుతూ ఉన్న ప్రశ్న ఏంటంటే, కైసరుకు మేము పన్ను ఇవ్వాలా వద్దా అనే మాట ఆయన చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ భాగాన్ని ఒకసారి మనం చదువుకుంటే, అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవం సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యము బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియు, మోమాటం లేనివాడవనియు ఎరుగుదుము. నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా తన శిష్యులను ఆయన యొద్దకు పంపిరి. యేసు వారి చెడుతనము నెరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు? పన్ను రూక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు ఒక దేనారము తెచ్చిరి. అప్పుడు ఆయన ఈ రూపమును పైవ్రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసరు అనిరి. అందుకు ఆయన, అలాగైతే కైసరువి కైసరుకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటల్లో మనం చూస్తే వాళ్ళు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయనను పొగుడుతూ ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ మాటలన్నీ కూడా సత్యమైనవే. యేసుక్రీస్తు నిజంగానే చక్కటి మాటలు చెప్పే వ్యక్తి, ఆయన సత్యవంతుడు, దేవుని మార్గమును సత్యంగా బోధించేవాడు, ఎవరిని లక్ష్య పెట్టడు, మోమాటం లేనివాడు, దేవుడు ఏది మాట్లాడమంటే అది ఖచ్చితంగా మాట్లాడే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కానీ వాళ్ళు ఆ మాటలు చెప్తూ దానిని హేళన చేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నారే తప్ప వాస్తవంగా ఆ మాటలు వాళ్ళ హృదయపూర్వకంగా వచ్చినవి కాదు. ఇటువంటి వాళ్ళను గురించి బైబిల్ గ్రంథం చెప్పే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం, వాళ్ళ మనస్తత్వాన్ని గురించి బైబిల్ గ్రంథం చెప్పే మాటలు మనం చూస్తే కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన ఇరవై ఒకటవ వచనంలో మనం చూస్తాం. యాభై ఐదవ కీర్తన ఇరవై ఒకటవ వచనంలో మనం చూస్తే, వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగానున్నవి, అయితే వారి హృదయములో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే అనే మాట ఆయన చెప్తా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన నాలుగవ వచనంలో మనం చూస్తే, అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు, అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ఇక్కడ పరిసయ్యులు హేరోదీయులు ఎవరైతే యేసుక్రీస్తు దగ్గరకు వస్తూ ఉన్నారో, ఇక్కడ మనం కీర్తనల గ్రంథంలో చదువుకున్న రెండు భాగాలలో ఉన్న మనస్తత్వము వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మృదువుగా మాట్లాడుతున్నట్టే ఉన్నారు, కానీ అంతరంగంలో ఆయన మీద ద్వేషం ఉంది. వారి ఆలోచన అంతా వరదూసిన కత్తులే అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అటువంటి ఆలోచన విధానం కలిగి వాళ్ళు ఎప్పుడైతే వచ్చి యేసుక్రీస్తుని అడుగుతూ ఉన్నారో, యేసుక్రీస్తు వాళ్ళ యొక్క చెడుతనం ఎరిగి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క చెడుతనం ఎరిగి అంటే వాళ్ళ యొక్క దుర్బుద్ధి, వాళ్ళు ఏం చేయాలని ఆలోచిస్తున్నారు అనేది యేసుక్రీస్తు కనుగొని, అనేక సార్లు మనము ఆ పని చేయడంలో చాలాసార్లు విఫలమైపోతూ ఉంటాం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అనేక సంఘాలు మతానికి, మత విశ్వాసాలకు, రాజకీయాలకు మధ్య తేడాను కనుక్కోలేక సంఘంలోకి రాజకీయాలను ప్రవేశింపజేస్తూ ఉన్నారు. అది సంఘం యొక్క నాశనానికే ప్రారంభమవుతుంది తప్ప ఏమాత్రం కూడా క్షేమాభివృద్ధి జరగదు. అది యేసుక్రీస్తు ఖచ్చితంగా గ్రహించినాడు కాబట్టి వాళ్ళలో ఉన్న దానిని బట్టి ఆయన చెప్తూ ఉన్న ఆ మాటలు మనం చూస్తాం కదా, వారి చెడుతనం ఎరిగి ఆయన మాట్లాడుతూ ఉన్న మాట, వేషధారులారా నన్ను ఎందుకు శోధించుచున్నారు, పన్ను రూపాయి ఒకటి నాకు చూపమని వాళ్ళకి చెప్తా ఉన్నాడు. వాళ్ళు తీసుకొని వచ్చి చూపించినప్పుడు ఆ పన్ను మీద ఉన్న బొమ్మ ఎవరిది అని అడిగినప్పుడు ఆ రూపము కైసరుది ఉంది. అప్పుడు ఆయన చెప్తూ ఉన్న మాట, కైసరువి కైసరుకి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి అనే మాట చెప్తా ఉన్నాడు. అక్కడ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని లేదంటే రాజకీయాన్ని, దేవుణ్ణి ఖచ్చితంగా దేవుడు విశ్లేషిస్తూ ఉన్నాడు. ఎవరిని కూడా కించపరచకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సరి అయిన విధమైన మాట ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కైసరువి కైసరుకి ఇవ్వండి, ఎందుకంటే ఆ రూపం మీద కైసరు యొక్క రూపం ఉంది కాబట్టి కైసరువి కైసరుకి ఇవ్వండి. మరి దేవునివి దేవునికి అని అంటే దేవునివేంటి? ప్రతి మానవుడు కూడా దేవుని వాడే. ఎందుకంటే ఆది కాండంలోనే చెప్పబడుతూ ఉన్న మాట, తన స్వరూపమందు తన పోలిక చొప్పున దేవుడు నరుని సృజించను. కాబట్టి లోకరీతి అయిన ధనము ప్రభుత్వానికి ఇచ్చేసినా కానీ నీవు వచ్చి దేవునికి సరెండర్ కావాలి. అది దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన చాలా క్లియర్గా ఆ మాట చెప్పేస్తూ కైసరువి కైసరుకి ఇచ్చేయండి, దేవునివి దేవునికి ఇచ్చేయండి అనే మాట చెప్తూ ఉన్నాడు. అంత ఖచ్చితంగా ఎవరిని నొప్పించకుండా సరి అయిన విధంగా అందరు సాటిస్ఫై అయ్యే విధంగా ఆయన ఎప్పుడైతే సమాధానం ఇస్తూ ఉన్నాడో వారు ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ఒక మాటను మరలా మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభుత్వం గురించి మనం ఆలోచన చేసినప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట పౌలు భక్తుడు మనకు చెప్తుంది, ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాల భాగాన్ని మనం చూస్తే, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువాడు తన మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ఖచ్చితంగా ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండగోరితివా మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడము, వారు ఊరికయే ఖడ్గము ధరింపరు. కీడు చేయువాని మీద అనుగ్రహము చూపుటకు ప్రతి వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు చెప్తూ ఉన్నమాట, అధికారం అనేది దేవుని చేత వాళ్ళకి ఇవ్వబడి ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారమే వాళ్ళు వెళుతూ ఉంటారు. అయితే అనేక సార్లు అధికారం అనేది వచ్చిన తర్వాత గర్వం అనేది వాళ్ళకు వస్తుంది, అది దేవుడు చూసుకుంటాడు. కానీ అధికారికంగా ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ అధికారులను ఖచ్చితంగా మనము గౌరవించబద్ధులమై ఉన్నాం. పౌలు భక్తుడు దానినే మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటిది, ఈ ప్రభుత్వము అనేది లేదంటే అధికారం అనేది దేవుని ద్వారా ఇవ్వబడింది, అది మన క్షేమం కొరకు ఇవ్వబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దానిని మనము గౌరవించబద్ధులమై ఉన్నాం. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఇదే రోమీయులకు రాసిన పత్రిక మూడో పదమూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలను చూస్తే, ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు. ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. కాబట్టి ఎవనికి పన్ను ఎవనికి పన్ను వానికి పన్నును, ఎవనికి సుంకము వానికి సుంకము చెల్లించుడి. ఎవని ఎడల భయం ఉండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానం ఉండవలెనో వాని ఎడల సన్మానము కలిగి ఉండి అందరికీ వారి వారి రుణములను తీర్చుడి. కాబట్టి ఖచ్చితంగా అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని మనం గౌరవించడం మాత్రమే కాదు, ఏదైతే ఇక్కడ చెప్పబడుతూ ఉన్న ఆ ట్యాక్స్ సుంకం ఏదైతే ఉందో, పన్ను సుంకము ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా మనము చెల్లించాలి. ఎందుకంటే ఆ విధంగా చెల్లించబడిన సొమ్ము ఖచ్చితంగా ప్రజాక్షేమం కోరి రోడ్లు వేయడంలో కానీ, లేదంటే ప్రజలందరికీ ప్రయోజనకరంగా మన ప్రాంతం యొక్క అభివృద్ధికి ఆ అమౌంట్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని గౌరవించడం మాత్రమే కాదు, వాళ్ళు విధించిన ఆ యొక్క పన్నులు కూడా మనము సకాలంలో చెల్లించాలి అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. అయితే ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తలుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి మనం చూస్తే, అపోస్తలుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు ఉన్న భాగాన్ని మనం చూస్తే, వారిని తీసుకొని వచ్చి సభలో నిలువబెట్టగా ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితంగా ఆజ్ఞాపింపలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుషుని హత్య మా మీదికి తేవలనని ఉద్దేశించుచున్నారని చెప్పెను. అందుకు పేతురును అపోస్తలును, మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. మొదటిదేమో ప్రభుత్వానికి ఖచ్చితంగా మనము గౌరవించాలి, రెండవది అది విధించిన పన్నులను ఖచ్చితంగా మనము చెల్లించాలి. అయితే ఈ అపోస్తలుల కార్యముల గ్రంథంలో చదువుకున్న విధంగా ఒకవేళ మన దేవునికి దేవుని యొక్క పరిచర్యకు అవి అడ్డుగా ఉన్నాయి అని అంటే మొదటి ప్రాధాన్యత దేవునికే ఇవ్వడానికి మనము సిద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్న మాట, అంతకుముందు కుటుంబాన్ని సైతం ఆయన కొరకు వది వదిలిపెట్టాలి, తన సొంత ప్రాణాన్ని సైతము క్రీస్తు కొరకు వదిలిపెట్టిన వాడు దానిని పొందుకుంటాడని యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఒకవేళ ప్రభుత్వమా దేవుడా అనే వరకు వస్తే కూడా దేవునికి మనము భయపడాలి కానీ మిగిలిన వాళ్లకు కాదు అనే సత్యాన్ని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లెంట్ డేస్లో మనము మన అధికారులను కూడా గౌరవించడానికి, వాళ్ళ చేత ఏదైతే లీగల్గా మనం కట్టవలసి ఉందో అవన్నీ కూడా కట్టడానికే మనము ప్రయత్నం చేద్దాం. తద్వారా సమాజం యొక్క అభివృద్ధి, మన ప్రాంతం యొక్క అభివృద్ధికి మనం దోహదపడిన వాళ్ళుగా ఉంటాం. దేవుడు వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని మనం కూడా గౌరవించిన వాళ్ళుగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. కైసరువి కైసరుకి, దేవునివి దేవునికి చెల్లింపమని ప్రభువా పరిసయ్యులు హేరోదీయులతో ఏ విధంగా చెప్తూ ఉన్నారో దానిని మేము జ్ఞాపకం చేసుకుంటూ మా మీద ప్రభుత్వం చేస్తూ ఉన్న ప్రభుత్వానికి ప్రభువా మేము గౌరవించడానికి, ప్రభువా చట్టరీత్యా లీగల్గా ఏదైతే మేము చెల్లించాలో వాటిని సకాలంలో చెల్లించి ప్రభువా మా దేశాభివృద్ధికి మా వంతు సహకారం చేయడానికి నీ కృప మాకు అందరికీ దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ప్రభువా ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని ప్రభువా నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి తలపెట్టిన ప్రతి పనిని విజయవంతంగా ముగించుకొని రేపటి దినాన ప్రభువా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించడానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.